అందరికీ నమస్తే అండి. హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. ఈరోజు మనం ములక్కాడ నువ్వుల కూర చేసుకుందాము. దీనికి కావలసినవి 2 స్పూన్స్ బియ్యం, 2 స్పూన్స్ ధనియాలు, సేమ్ స్పూన్ అండి, 1 కప్పు నువ్వుల పప్పు, కొబ్బరికాయ ముక్క చిన్నది అండ్ వెల్లుల్లి ఒకటి సరిపోతుంది. దీన్ని మనం కొంచెం మిక్సీ పట్టడానికి కొంచెం కూరలను పోపుకి వేసుకోవాలి. అండ్ ములక్కాడలు, పచ్చిమిర్చి ఒక 6, అంతేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ అది ఏం వేయొద్దు, డ్రైగానే వేయించాలి. బియ్యం వేసి వేయించేద్దాము. ఇది కొంచెం వేగాక ధనియాలు కూడా వేసేయాలి. ఇది కూడా బాగా వేగాలండి. ఇప్పుడు మనము కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేద్దాము. ఈ కొబ్బరి హెయిర్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది కూడా బాగా వేయించేసి ఇప్పుడు మనం వెల్లుల్లి కూడా వేసేద్దాము. వెల్లుల్లి మనం ఆఫ్ చేసి వేద్దాము. ఇందులో కొంచెం వేసి మిగతాది మనం నెక్స్ట్ మళ్ళీ పోపులో వేద్దాము. ఇది మిక్సీ పట్టాలండి ఇదంతా కూడా. ఇవి సరిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇది కూడా వేగాక ఇప్పుడు నువ్వులు వేసేద్దాము. ఈ నువ్వులు హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. ఎముకలు కూడా బలంగా ఉంచడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. స్కిన్ని హెల్తీగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో ఉంటాయి. నువ్వులు తినడం వల్ల ఎనర్జీ బాగా వస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గించడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుందండి. నాకు కూడా ఎప్పుడైనా నీరసంగా ఉంటే ఈ నువ్వులు తీసుకొని ఒక్క స్పూన్ పంచదార అందులో వేసుకొని తింటే అబ్బా భలే హెల్తీగా ఉంటుందండి. ఇది వేగాక మనం పచ్చిమిర్చి కూడా వేసి వేయించేయాలి. మీరు కారం కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, నేను తక్కువే వేశాను. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయాక ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారాక మిక్స్ పట్టాలండి. నువ్వులు ఎప్పుడూ కూడా మనం లాస్ట్లోనే వేయించాలండి, అవి చాలా త్వరగా వేగిపోతాయి కదా, అందుకు. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాము. 3 స్పూన్స్ పడుతుంది అంతే. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదు. ఈ ఆయిల్ బాగా కాగాక ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ఒక 3 వేస్తున్నానండి. ఇది కూడా బాగా కలిపేసి ఇందులోనే వెల్లుల్లి, కరివేపాకు, పసుపు కూడా వేసేద్దాము. ఇవన్నీ కూడా వేసి బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులో మునక్కాడలు కూడా వేసేద్దాము. ఈ మునక్కాడలు కూడా చాలా హెల్దీ అండి. ఈ మునక్కాడల్లో vitamin C, A, calcium, iron, potassium ఉంటాయి. ఇన్ఫెక్షన్ నివారించడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఫోలిక్ యాసిడ్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసేయాలి. వేసేసి మొత్తం అంతా కలిపేయాలి. ఈ మునక్కాయల్లో విటమిన్స్, మినరల్స్తో పాటు నువ్వుల్లోని ప్రోటీన్స్, ఫైబర్ వంటి శరీరానికి పోషకాలను అందిస్తాయండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసి మనం మూత పెట్టేయాలి. ఇది మీరు వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ కూడా బాగా ఎక్కువగా అనిపిస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేద్దాము. మనకి చల్లారిపోయింది. ఇది కూడా మిక్సీ పట్టేస్తున్నాను నేను. ఇది పేస్ట్లా చేయాలి. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక బౌల్లో వేసేసుకుందామండి. సరేనండి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వేదాలు 4 అని. అందులో ఋగ్వేద మంత్రాలను రుక్కులు అంటారు. అందుకే ఈ వేదానికి ఋగ్వేదం అని పేరు వచ్చింది. ఇది పేస్ట్లా చేసేద్దాము. ఇప్పుడు మనం ములక్కాడలు కూడా చూద్దాము. ఇవి కూడా కొంచెం మగ్గినట్టున్నాయి. ఇప్పుడు చింతపండు పులుసు వేసేస్తున్నానండి, హాఫ్ కప్పు. కొంచెం వాటర్ మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపడా వేసుకోండి మీరు దీనికి. ఇదంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాము. ఈ ఋగ్వేదంలో వ్యవసాయ విధానాలు, వ్యాపార ధర్మాలు, విమానాలు, ఓడలు, ట్రైను వీటన్నిటి తయారీ కూడా ఉంటుందండి. అత్యాధునిక సర్వశాస్త్ర జ్ఞానం ఈ ఋగ్వేదంలో ఉంది. సరేనండి, బౌల్లో తీసేసుకున్నాం కదా పేస్ట్. ఇప్పుడు ఈ మిక్సర్ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేద్దాము, ఏం వేస్ట్ అవ్వదు. ఇది కూడా మనం కర్రీలో వేసేద్దాము. ఇప్పుడు ములక్కాడలు కూడా ఉడికిపోయేమో చూద్దాము. అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేద్దాము. వేసేసి బాగా మరిగిపోతే అయిపోయినట్టేనండి కర్రీ. సరే, నెక్స్ట్ వేదము యజుర్వేదము కదా. ఇది 2 భాగాలండి. ఒకటి కృష్ణ యజుర్వేదము, 2 శుక్ల యజుర్వేదము. దీనిలో కర్మ సిద్ధాంతము, గణిత శాస్త్రము, ఆరోగ్య శాస్త్రము, అంతరిక్ష శాస్త్రము, సృష్టి రహస్యము, బ్రహ్మ విద్య మొదలైన అన్ని శాస్త్రాలు కూడా ఉంటాయండి. ఈ వేదాలు మానవుల కోసం, మానవ వికాసం కోసం సృష్టించబడ్డాయండి. మనం ఎంత అదృష్టవంతులం కదా భరతభూమిలో పుట్టి. సరేనండి, మిగతా 2 వేదాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ములక్కాళ్ళు మీకు కావాలంటే తగ్గించుకోండి, నేనంటే ఇంట్లో ఉన్నాయని కొంచెం ఎక్కువ వేసేసాను. మొత్తం అంతా ఇలా కలిపేస్తూ ఉండాలండి. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక మనం ఒక బౌల్లో తీసేసుకోవడమే. ఇందులో కారం కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఈక్వల్గా వేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. చూసారా, రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా అండి మునక్కాడ నువ్వుల కూర? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. Thank you.